Welcome to NCN news. నా పేరు పుష్ప. బులెటిన్లో ముందుగా హెడ్లైన్స్ చూద్దాం. చాగల్లులో బాణసంచా తయారీ కేంద్రంపై దాడి. 2,525 కేజీల ముడి సరుకు స్వాధీనం. అనుమతులు లేని బాణసంచా తయారీ కేంద్రంపై పోలీసులు, అగ్నిమాపకాధికారులు దాడి చేసి 2,525 కేజీల ముడి సరుకు స్వాధీనం చేసుకుని ఆరుగురిపై కేసు నమోదు చేశారు. Kovvur in-charge DSP Y Srikanth తెలిపిన వివరాల ప్రకారం ఎస్పీకి అందిన ముందస్తు సమాచారం మేరకు దాడులు నిర్వహించి చాగల్లులోని ఎం శివనారాయణకు చెందిన జీడి మామిడి తోటలో అనధికార బాణాసంచా తయారీ కేంద్రాన్ని గుర్తించి సుమారు 2,525 కిలోల ముడి సరుకు స్వాధీనం చేసుకున్నామన్నారు. ఈ దాడుల్లో ఆరుగురిపై కేసులు నమోదు చేశామని, ఒక వ్యక్తి పరారీలో ఉన్నాడని ఇన్ఛార్జ్ డీఎస్పీ why Srikanth తెలిపారు. ఈ దాడుల్లో తహసీల్దార్ ఎం మేరికమ్మ, గ్రామీణ CI Vijay Babu, Chagallu SI K Narendra, అగ్నిమాపకాధికారి ఏ వేణు తదితరులు పాల్గొన్నట్టు తెలిపారు.
ఈ ఏదైతే సీజ్ చేసామో వీటికి సంబంధించిన ముడి పదార్థాల వాల్యూ సుమారు 1.5 లక్షల వరకు ఉంటుంది. అలానే ఈ మిక్చర్, అంటే ఈ మూడు పదార్థాలని పొటాషియం నైట్రేట్, సల్ఫరు, కోల్ని కలిపిన మిక్చర్ 750 కేజీలు ఉంది. దీన్ని ఫైర్ డిపార్ట్మెంట్ వాళ్ళతోటి ఇప్పుడే డిస్ట్రాయ్ చేయడం జరుగుతుంది. రిమైనింగ్ సీజ్ చేసిన ఈ ముడి పదార్థాలని ఎవరైతే మ్యానుఫ్యాక్చరింగ్ లైసెన్స్ హోల్డర్స్ ఉన్నారో అక్కడ సేఫ్ కస్టడీ నిమిత్తం కూడా అక్కడ తరలిస్తాం.